మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం కాంపల్లి గ్రామంలో హరే శ్రీనివాస కోలాట కళాబృందం వారిచే నెల రోజుల పాటు కోలాట శిక్షణ పూర్తి చేసుకుని గురువారం రాత్రి గుడి సెంటర్లో గజపూజ కార్యక్రమం నిర్వహించారు.
నీ పెదవిలో ఉన్న చెరుకు తోట పండిస్తా పండిస్తా ఓ చోట.
వచ్చి వచ్చి కౌగిట్లో వచ్చేసుకో, వచ్చి మాటల్లో వాటేసుకో, చెప్పి చెప్పి చీకట్లో చెప్పేసుకో, చెప్పి ఆకుల్లో విప్పేసుకో.
కోలాట బృందం కాంపల్లి గ్రామంలో ముప్పై రోజులు శిక్షణ పొంది ఈరోజు అంగరంగ వైభవంగా కోలాట ప్రదర్శనని ఈ గ్రామ నడిబొడ్డున బొడ్రాయి సెంటర్లో కన్నుల విందుగా ఒక పండగ టైపు ఈరోజు తెలంగాణ ప్రాంతంలో జరుపుకుంటున్నటువంటి వేడుక మన కోలాటం. అది తెలంగాణకి భాషా సంస్కృతులలో తెలంగాణ ఒక ప్రాంతంలో ఈ కోలాట ప్రదర్శన చాలా అంగరంగ వైభవంగా పల్లె పల్లెలలో జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు మన గ్రామంలో పల్లె పల్లెన విస్తరించినటువంటి కోలాట ప్రదర్శనలు ఈరోజు మన గ్రామానికి విచ్చేసి కన్నుల విందుగా పండగ టైపులో ఈరోజు కాంపల్లి గ్రామంలో జరుపుకోవడం జరిగింది. ఈ కా ఈ కోలాట ప్రదర్శనకి పల్లెల్లో ఉన్నటువంటి పెద్దలు అలాగనే గ్రామ ప్రజలు సహకరించినటువంటి అందరికీ పేరు పేరున మా హరే శ్రీనివాస కోలాట బృందం, అలాగనే నా తరపున కోలాట మాస్టర్ శ్రీకాంత్ కన్నా తరపున.